భారత్ పాకిస్తాన్లు తను వాణిజ్యం ఆపేస్తానంటేనే కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయని america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనపై కేంద్రం స్పందించింది. ట్రంప్ వ్యాఖ్యలను ఖండించిన అధికార వర్గాలు అసలు వాణిజ్యం అంశం ప్రస్తావనే రాలేదని తేల్చి చెప్పాయి. అంతకుముందు ట్రంప్ తన ప్రయత్నాల వల్లే భారత్ పాకిస్తాన్ మధ్య శాంతి నెలకొందన్న వ్యాఖ్యలు చేశారు. అయితే ట్రంప్ చేసిన వ్యాఖ్యలను భారత్ తప్పుపట్టింది. ముందుగా ఇస్లామాబాద్ నుంచి ఢిల్లీకి ఫోన్ వచ్చిన తర్వాతే కాల్పుల విరమణ చర్చలు జరిగాయని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. సోమవారం సాయంత్రం ప్రధాని నరేంద్ర modi జాతిని ఉద్దేశించి ప్రసంగించడానికి కొన్ని నిమిషాల ముందు ట్రంప్ మాట్లాడుతూ, భారతదేశం పాకిస్తాన్లు తమ మధ్య ఘర్షణను ముగించాలి, లేదంటే america వాణిజ్య సహకారం నిలిపివేస్తుందని నేను చెప్పాను అని అన్నారు డొనాల్డ్ ట్రంప్. అలాగే ఈ రెండు దేశాల మధ్య ఉన్న ఘర్షణ ఒక అణుయుద్ధంగా మారి కోట్లాది మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని ట్రంప్ వ్యాఖ్యానించారు. కానీ అధికార వర్గాలు వెల్లడించిన ప్రకారం ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైన తర్వాత మే తొమ్మిదిన america ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ప్రధాని modiతో మాట్లాడారు. మే ఎనిమిది, పది తేదీలలో america సెక్రటరీ మార్కో రూబియో విదేశాంగ మంత్రి జయశంకర్తో, మే పదిన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో మాట్లాడారు. ఈ చర్చలలో వాణిజ్యానికి ఎలాంటి ప్రస్తావన రాలేదని పేర్కొన్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారి జాతిని ఉద్దేశించి ప్రసంగించిన modi modi కూడా పాకిస్తాన్ స్వయంగా యుద్ధం ఆపాలని కోరిందని, భారత దాడుల తీవ్రతను తట్టుకోలేక అలా చేయాల్సి వచ్చిందని వివరించారు. భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో పాక్తో సంబంధిత సమస్యలలో, ముఖ్యంగా కశ్మీర్ వంటి అంశాలలో మూడో పార్టీ మధ్యవర్తిత్వాన్ని తిరస్కరిస్తూ వస్తుంది. అయితే ట్రంప్ తాజా ప్రకటనతో ప్రతిపక్షాలు మేల్కొన్నాయి. america అధ్యక్షుడు వ్యాఖ్యలపై ప్రధానమంత్రి modi స్పందించాలని కాంగ్రెస్ పార్టీ కోరింది. అలాగే పెహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్పై సైనిక చర్యల నిలిపివేత అంశాలపై పార్లమెంట్ ప్రత్యేక సమావేశం నిర్వహించాలని మరోసారి డిమాండ్ చేసింది.